ఒరే మొహం కడుక్కోరా, టైం అయిపోతుంది. ఇదిగమ్మా పట్టుకో. ఏడ ఒక ఉత్తినే ఏడ్చేద్ది జడ వేసేటప్పుడు, తలనొప్పి వచ్చేస్తుంది తలనొప్పి వచ్చేస్తుంది అని. కడుక్కో బేగా. నిన్ను కొట్టాలి అసలు, నువ్వు చెప్పిన మాట వింటలేదు. వెళ్ళు మొహం కడుక్కెళ్ళి. ఆ మెట్లు నిన్న కట్టేశారు కదా, ఈరోజు పొద్దున్న వచ్చి ఆ మెట్లు కడుతున్నారు. ఇక వంట విషయానికి వస్తే ఈరోజు బీరకాయ ఎప్పుడు చేద్దామని రాత్రి బీరకాయలు తెచ్చాను. అయితే సత్యవతి పొద్దున్న కోస్తే ఈ బీరకాయలు మొత్తం చేదు వచ్చేసినాయి అంట. చేదుగా ఉన్నాయి అసలు బాగోలేదని వదిలేసింది. ఇక అప్పటికప్పుడు ఇక్కడ రెండు బంగాళదుంపలు ఉంటాయి, ఆ బంగాళదుంపలు కోసి పొయ్యి మీద పెట్టమన్నాను. అప్పటికప్పుడు కూరగాయలు దొరకాలన్నా దొరకవు, కొట్లు తీయరు. ఎందుకంటే ఇప్పుడు నాలుగింటికి లేస్తుంది కదా, ఆ టైంలో కొట్లు తీయరు. ఇక కూరగాయలు ఏమీ లేక బంగాళదుంపలు వండుతుంది. ఇది వచ్చేసి పిల్లలకి బాక్సుల్లోకి ఉప్మా. ఈ ఫోన్ ఏంటో ఒక్కోసారి వదిలేద్ది. పిల్లలకి మంచినీరు పట్టేశాను.
అయిపోయిందా? ఎక్కడ పెట్టాలి బ్యాగులు?
కూర్చోడు.
కూర చూసాను, కొద్దిగా పులుసు ఉంది. యాస్మిన్ నువ్వు కూడా మొహం కడుక్కోరా, మొహం కడుక్కో నువ్వు కూడా. ఇకపోతే ఇంటి పని అయిపోయిన తర్వాత చాలా మటుకు వస్తువులు సోఫాలు లాంటివి కొనుక్కోవడం పో కొనుక్కోకపోవడమే మంచిది అనిపిస్తుంది. పిల్లలు అసలు కుదురుకుంటలేదు. ఏమన్నా కొన్నా సరే చింపేస్తారేమోనని భయం వేస్తుంది. ఇప్పుడు ఈ మంచం ఉంది కదా, పిల్లలు మధ్యాహ్నం స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఈ మంచం మీద ఆడుకుని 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 ఇది గోడకి ఇదంతా. తమ్ముడేడి ఇందా ఉప్మా చేద్దాంరా. ఆదిత్య ఇట్రా. యాస్మిన నువ్వు కూడా ఎక్కడ్రా? అందులో ఉన్నాయి చూడు, అవి కింద కిందకి తెమ్మరిచ్చాయి. వెళ్ళు నువ్వు కూడా వెళ్ళు, కిందకి తెమ్మరిచ్చేస్తే అందులో బూట్లు ఉంటాయి. ఇదిగో రారా, అయిపోయింది టిఫిన్.
టిఫిన్ ఇదిగో
ఆ కూరగాయ చెప్పావా?
చేస్తాను. త్వరగా ఓపెన్ చేయమ్మా.
అది ఓపెన్ చేయరా. అదేంటారు నిమ్మకాయ ఇట్ట ఆగు, అది కడుకురండి. ఇందులో కొంచెం నీళ్ళు వచ్చి అడుపుకురా. ఈ లోపలకి ఇందులో ఇదే ఇంత ఇదిగో చక్కగా ఉంటుందిరా ఉప్మాలోకి ఊరగాయ ఓట.
కాస్తుంది.
కాలుతుంది. ఓ మాదిరిగా కాలేదే బాగుంటుంది. అమ్మ ఉప్మా కట్టేసి పావుగంట అవుతుంది, ఇంకా కాలుతుంది నీకు.
నువ్వు వచ్చేటప్పుడు ఎంత అయింది?
ఎంత అయింది?
నేను
మూడు అయింది.
అప్పుడు అప్పుడు దాకా ఉన్నావా?
అది ఎదరకెట్టేసుకో, అంత ఏతన పడే కన్నా. పెట్టి ఇందా ఇలా క్యారేజీ కూడా పెట్టి, ఇదిగో ఇలా క్యారేజీ కూడా పెట్టి.
ఇదిగో
కచ్చిపులందుకు
కచ్చిపులు అవసరం లేదా? సరే అయితే వద్దులే, ఉప్మాయేగా.
పెట్టు.
చూడు క్యా పెట్టే క్యారేజ్ ఎవరిదో చూడు, ఆ బాటిల్ అట్టా లేక ఊరుకుంటలేదు అది. ఓయ్ పెట్టిందే యాస్మిన్ అని పేరు ఉందా క్యారేజీ?
వేస్తున్నాను.
లేకపోతే వెళ్తే పెద్ద తలకాయ పోటు, నా పేరున్న క్యారేజీ అక్కకెట్టేసావు అంటాడు వీడు.
ఏ రెండు ఒకటేగా.
ఒకటి ఎందుకు అవుద్ది, ఎవరి పేరున్నదో వాళ్ళకే ఎట్టాలా. వీళ్ళు దెబ్బలాడేసుకుంటున్నారు అలా.
స్కూల్కి వెళ్ళాక మ్యాజిక్ దిగాక
మ్యాజిక్ దిగాకంటే వీళ్ళు ఇవన్నీ చూసుకునేది.
స్పీడ్గా దిగేస్తారు. అప్పుడు ఎవరి బ్యాగ్ వాళ్ళు ఎవరి క్లాస్ వాళ్ళు వెళ్ళిపోతారు. కచ్చిపులు అందులో పెట్టి
కచ్చిపులు అంటే ఇందులో ఎట్నా ఉతికినాయని. ఏ యాస్మిన్ అయిందా?
అమ్మా
వస్తుంది వస్తుంది. ఆడికి లాగది. ఆ జారు ముండేమో పీట ముళ్ళలాగా లాగేశారు. నీకు రాలేదు అంతసేపు తీసావు కానీ.
తెలుగా గులాబీ పెట్టుకో ఉంది.
పెట్టుకో. ఇందాక ఇందాక ఎట్టింది తీసేసాక బట్టలు వేసుకునేటప్పుడు.
అక్కడ జాంకాయ ఒకటి ఉంది, కొయ్యకుదంతా
కొయ్
జాంకాయ బాగా కాసినాయి జాంకాయలు,
అవి ఎర్రజాం బాగుంటుంది.
ఎర్ర జాంకాయలా. ఇదిగో నువ్వు మోటార్ బిగిచ్చేసిన తర్వాత తొట్టులో నీళ్ళు తోడేస్తాను, ఇదంతా బకెట్తో నీకు అందిస్తాను, కింద పారిపోయా.
ఎర్రజాం అలాగే
మా ఆవిడ పనిలోకి వెళ్ళిపోయింది, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయేవారు, అదే స్కూల్కి వెళ్ళిపోయారు. వాళ్ళు వచ్చేదాకంటే తినలేదు. కాయ బాగానే ఉందా అన్నాడు. ఇంటికి వెళ్ళాక టీ వచ్చి పెడతాను, టీ తాగిన తర్వాత మోటార్ బిగిచ్చేసి ఇంకో మరి మర్చిపోయాను ఆ ఊళ్ళో అంటే పట్టుకురా ఒకసారి. తే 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 అది అరమరలు పెడతాకే గాడి కొడతారు కదా, ఆ మయ్యని ఉన్నాయని వీళ్ళకి బద్దలు కొడతాకే ఊళ్ళు కావాలంటున్నారు. ఏం వంకాయలు ఎంత బాగున్నాయి,
జాలు
రుచిగా ఉంటుంది ఇది వంకాయ.
రుచిగానే ఉంటాయి, అమ్మ రుచుకుంటాయి కాయలు జాలు.
అదేలే ఏమో నాకు తెల్ల వంకాయలే
అయ్యో మిరప చెట్టు కూడా కాయలు బలిగా ఉంటాయి మిరప చెట్టు.
కాదులే, ఇయ్యో మిరపకాయలు అనుకుంటా. ఏమో నాకు తెల్ల వంకాయలు అంటేనే ఇష్టం, మంటగా ఉంటలే నీకంటే.
మంచిగా బాగుంటుంది.
మరి ఇక్కడ ఈ ఊరి చివరి అవుతుందో ఎవరు వస్తలేదు. మా మరి మాదేమో రోడ్డు పక్కన అయిపోయి వెళ్ళే వాళ్ళు వచ్చేవాళ్ళు చూస్తున్నాయి కదా.
మొలకలు మా ఇంత లావుని ఇంత బారు ఇటు ఇటు
ఈ ఎటు వెళ్ళాలి ములక్కాయలకి? వెళ్ళి ఈ లోపల అటుకురా వెళ్ళి.
అటు చూడు, అయ్యో చెట్టు ఉంది చూడు, మొలకలు లావు ఉంటాయి కాయలు. అటు మొలకేసి ఉన్నాయి చూడు. అయ్యా.
ఆగి వెళ్ళనే. ఉన్నాయి లావుగానే ఉన్నాయి. కాయ అంత ఒకటే. వాళ్ళ ముగ్గురికి పనిచేసే కుర్రోళ్ళు ఇద్దరు, తర్వాత మోటార్ బిగించడానికి వచ్చిన అతనికి మొత్తం ముగ్గురికి.
కిందట్టు అయితే పిల్లడికి ఇచ్చేయాలి ఇచ్చేయాలి ఆయనకి ఇచ్చే.
అది ఇచ్చాను.
ఏమైంది?
ఎక్కువైపోతుంది.
పడిపోతుందా పొంగి? ఉందా నీకు పట్టు.
నువ్వు తెచ్చుకునేదే దీంట్లో దాంట్లో తాగుతావా?
దీంట్లో తాగుతాను.
దాంట్లో తాగుతా. ఏమో మరి ఏ గారు మొక్క ఉన్నారా? అలాగా.